వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ కమిటీ అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించి సీట్లు ఇచ్చే విషయంలో కానీ, ఆ క్యాండిడేట్లకి ఏదైతే పార్టీ నుంచి సపోర్ట్ ఇచ్చే విషయంలో కానీ, ఆ విషయంలో etelarajender చెప్పింది జరిగిందా?
జరగలేదు, జరగలే. etelarajender అన్న చెప్పింది జరగలే. అధిష్టానం etelarajender అన్న చెప్పింది గిట్ట ఇంటే ఈరోజు మనం 40 సీట్లు కొడుతుంటాం.
అధిష్టానం వినలేదా లేకపోతే స్థానికంగా ఉన్న నాయకులు, స్థానిక నాయకుల గురించి అంటున్నారా? అధిష్టానం అంటే కేంద్రంలో
కేంద్రం అన్నకు సపోర్ట్ ఉండే, కేంద్రంతో అన్నకు మంచి సత్సంబంధాలు ఉండే. కానీ మన రాష్ట్ర నాయకులతో కొద్దిగా విభేదాలు ఉండే వచ్చి మనం నష్టపోయినాం చాలా.
పార్టీ నష్టపోయింది ఒక వ్యక్తిగా.
పార్టీ అదే పార్టీ అదే మనం నష్టపోయినాం అంటే నేను బీజేపీ నాయకుడిని, నేను కూడా నష్టపోయినా ఆ విధంగా కలిస్తే.
అంటే ఆ విభేదాలని మీ పార్టీ కంట్రోల్ చేసుకోలేకపోయిందా?
కంట్రోల్ చేయలేకపోయింది అధిష్టానం, చాలా పెద్ద లోపం.
అది లోపమే కదా.
దానివల్ల మేము ఈ రోజు తెలంగాణలో చాలా నష్టపోయాం. మళ్ళా కూడా etelarajender అన్న వల్ల ఈ బీసీ ముఖ్యమంత్రి తీసుకొచ్చడం వల్ల దాన్ని కొద్దిగా తెలంగాణలో ప్రచారం ఈటలన్న ప్రచారం చూసిన తర్వాత ఏదైతే ఓటింగ్ పర్సంటేజ్ 14% ఏదైతే వచ్చింది చూడండి, అది నేను ఎప్పటికైనా ఎవ్వరేది కాదన్నా నేను ఈటలన్న వల్ల వచ్చిందన్న నేను ఒప్పుకుంటా.
పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ 8 సీట్లు, ఇంకో 18 సీట్లలో సెకండ్ ప్లేస్లో
8 సీట్లు సెకండ్ ప్లేస్ వచ్చినాం మనం, సెకండ్ ప్లేస్ వచ్చినాం మనం 18 సీట్లలో. 18 + 8 కలిపితే నేతుండే మనకు 26 సీట్లలో మనం కీ రోల్ పోషిస్తుంటే మనం, కీ రోల్ పోషిస్తుంటే మనం.
అదే కీలకమైన కీ రోల్ ఉంటున్నాయి. అవును, మరి
కానీ మనమే చేతులారా చెడగొట్టుకున్నాం
అదే అమిత్ షా గారు కానీ, మిగతా నడ్డా గారు కానీ, మిగతా కేంద్రం నుంచి వచ్చినటువంటి సంతోష్ లాంటి వాళ్ళు కానీ చాలామంది ఇదే మాట అన్నారు, మాకు అవకాశం వస్తుంది, మేము కీ రోల్ పోషించబోతున్నాం అని.
అన్నారు. కానీ ఇక్కడికి వచ్చే వరకు లోకల్ రాజకీయం వచ్చే వరకు, తెలంగాణ స్టేట్కి వచ్చే వరకు రాజకీయం అన్న చేతన్న ఒక మాట చెప్తా, అధిష్టానం ఇక్కడ ఒక మాట చెప్పి ఢిల్లీకి వెళ్ళిపోతుంది. మనం ప్రతి మాట ఢిల్లీకి పోయి చెప్పలేము కదా,
ఎగ్జాక్ట్లీ.
ప్రతి మాట పోయి చెప్తామా?